హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక పైడిరాజు మనసులో నా లచ్చిన మాట వింటుంది. ఈ పాస్పోర్టోస్ చూసింది కాబట్టి ఎంతో కొంత నమ్ముంటుంది. ఇలా అయితేనే నా లక్ష్మి నమ్ముతేనే కదా కోటి రూపాయలు వస్తుంది. నా గంగకు పెళ్ళైతే ఇక కోటి రూపాయలతో నేను ఎంజాయ్ చేయవచ్చు. కావలసినవన్నీ మందు సీసాలు కొనుక్కొని తాగొచ్చు. అమ్మో, దేని దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు చేతి పడ్డాక ఇక నాకు నచ్చినట్టుగా బ్రతుకుతాను. దేని దగ్గరుంటే ఖచ్చితంగా నన్ను చంపుతుంది. దేని దగ్గర నుంచి ఇక దూరంగా బతకాలి. ఇక నా ధనలక్ష్మి వచ్చేస్తుంది అని పైడిరాజు మనసులో అనుకుంటుండగా ఇక లక్ష్మి బాధపడుతూ, ఏంటి నాదేంటి, ఎందుకు బాధపడుతున్నారు? నాకు ఇప్పుడు చాలా కుదుటగా ఉందండి. ఎందుకంటే మన బిడ్డ పెళ్లి చేసుకొని దూరంగా పోతుందనుకున్నాను. కానీ అల్లుడు గారు మనల్ని కూడా తీసుకుపోతారని చెప్పలేదు. గంగా, నా మనసు ఇప్పుడు కుదుటగా ఉందే. నీతో పాటుగా మేము కూడా వస్తున్నాం. అమ్మా, చెప్పాను కదా అల్లుడు గారు చాలా మంచివారని. పాపం నాన్నేమో ఇష్టం వచ్చినట్టు తిట్టావు. చూడు, నాన్నేమో నీకోసం మందు కూడా మానేశాడు. నా మాట విని నాన్నని నమ్మమ్మా. ఏమోనే, నాకేం అర్థం కావట్లేదు. మీ నాన్న అసలే కాలంతకుడే. పామును పాలిచ్చి విషం కక్కుతున్నట్టు వీడు కూడా కక్కుతాడేమోనని భయంగా ఉందే. అమ్మా, అలాంటి మాటలు మాట్లాడొద్దని చెప్పాను కదమ్మా. సరేనే, నువ్వు చెప్పినందుకు మీ నాయనని నమ్ముతున్నాను. నీకు పెళ్ళయ్యాక ఏదైనా తేడా జరగాలి, మీ నాయన సంగతి నేను చూస్తానే. ఇక పైడిరాజు మనసులో, నువ్వెందే నా సంగతి చూసేది? కోటి రూపాయలు వచ్చిందంటే నేనే జంపైపోతా. ఇక నీ కంటికి నేనెందుకు బ్రతుకుతానే? నాకు నచ్చినట్టుగా నేను బ్రతుకుతాను. ఇదిలా ఉండగా విజయేంద్ర బాధపడుతూ తన ఇంటికి వెళ్ళగానే ఇక శకుంతల వెంటనే టెన్షన్ పడుతూ, ఏమైందండి, భాను ఎలా ఉంది? భాను పెళ్ళికి ఒప్పుకుందా, లేకపోతే ఇంటికి వస్తానని చెప్పిందా? ఏమైందండి చెప్పండి. ఏం చెప్పమంటావు శకుంతల, ఎప్పుడు కాకుండా ఎప్పుడైనా పెళ్లి చేసుకోవాలని చెప్పింది. ఇక భాను ఇంటికి శాశ్వతంగా రాదు, మర్చిపో శకుంతల. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? నాకు నా భాను కావాలి. భానును చూడాలనిపిస్తుంది. భానును చూస్తే నా భానును చూసినట్టు అనిపిస్తుంది. ఆ పిల్ల మాటలు భానులాగే అనిపిస్తాయి. ఎందుకో తెలీదండి, భాను పెళ్లి చేసుకుంటే తనకేదో ఆపద ఉన్నట్టుగా నా మనసు శంకిస్తుంది. ఏం చెప్పమంటావు శకుంతల, భానుకి ఈ పెళ్ళి ఇష్టమేనంట. ఏ గొడవ చేయొద్దని దండం పెట్టింది. నాకు నచ్చిన అబ్బాయినే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. పాపం భాను ఏం చేస్తుందిలే, వాళ్ళమ్మకి ఆరోగ్యం బాలేదు. వాళ్ళ అమ్మ ఆపరేషన్ గురించి పెళ్లి కొప్పుకుంది. ఇక శకుంతల వెంటనే, వాళ్ళ అమ్మకు ఆపరేషన్ ఏదో మనం చేపిద్దామండి, భానుని ఇంటికి తీసుకుని రండి. అలా కూడా చెప్పాను శకుంతల. దానంగా వచ్చింది ఏది తీసుకోదట. తన కాబోయే భర్త ఆపరేషన్ చేస్తున్నాడు కాబట్టి అదొక బాధ్యత అని చెప్పింది. అందుకే ఏం మాట్లాడలేక సైలెంట్గా వచ్చాను. నన్ను క్షమించు శకుంతల. ఆ పిల్ల వచ్చిన కానుంచి ఇంట్లో సందడి ఉండేది. అలాంటిది ఆ అమ్మాయికి పెళ్లి జరుగుతుంటే నా మనసు అంగీకరించట్లేదు. ఏదో భారంగా ఉన్నట్టు అనిపిస్తుంది.
అనుకుంటూ విజయేంద్ర ఇక బాధతో తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక ఇషిక సంతోషంతో, బ్రో నేను చెప్పిన ఐడియాతో ఇక గంగ పెళ్ళి కూడా అయిపోతుంది. పాపం గంగ అతన్ని పెళ్లి చేసుకుంటే తన జీవితం ముక్కలైపోతుంది. ఆ తర్వాత బ్రో గంగ నువ్వు ట్రాప్ చేసి నీ వలలో వేసుకుంటావు. అవును ఇషిక, మంచి ప్లాన్ చేశావు. విజయేంద్ర నువ్వు ఇలాగే ఎప్పుడు బాధపడుతూ ఉండాలిరా. నీ వల్లే కదరా మా నాన్న చనిపోయాడు. నీ పంతం చూడ్డానికి మీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. ఆ ప్రీతికి కూడా విడాకులిచ్చి ఇంట్లో మగదిక్కు లేకుండా చేస్తాను. ఆ తర్వాత నాకు మనశ్శాంతి ఉంటుంది అని వీరేంద్ర మనసులో నవ్వుకుంటాడు. ఇదిలా ఉండగా పెళ్లి మండపంలో ఇక పూజారి మంత్రాలు చదువుతుంటే గంగ సంతోషంతో, ఎలా అయితేనేం ఇక మా జీవితాలు మారిపోతున్నాయి, మా అమ్మ ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది, అంతా దైవేచ్ఛ. దేవుడా మా మీద జాలి చూపి దయ తెలిచావు, చాలా సంతోషంగా ఉంది. నా కాబోయే భర్త ఎంత మంచివాడో, మా అమ్మను మా నాన్నను అర్థం చేసుకొని నాతో పాటుగా మా అమ్మ వాళ్ళని కూడా తీసుకురమ్మన్నాడు అని అనుకుంటుండగా ఇక పంతులు గారు వెంటనే, అమ్మ కాళ్ళు కడిగి తాంబూలం చెంబు తీసుకుని రమ్మా. అలాగే పంతులు గారు, ఇప్పుడే తీసుకొస్తాను అనుకుంటూ లక్ష్మి ఇక చెంబు తాంబూలం తీసుకొస్తుండగా ఇక రౌడీ మాటలు వింటూ, రే ఇంకొక అమ్మాయిని నీ బాస్ గ్రిప్లో పెట్టుకున్నాడా, పెళ్లి చేసుకుంటున్నాడారా? ఏంటన్నా అలా మాట్లాడుతున్నావు? అయినా మా బాస్ ఎందుకు పెళ్లి చేసుకుంటాడు, పెళ్ళా పాడా? మా బాస్ ఏమో పేరుకి పెళ్లి చేసుకోవడం, పెళ్లి చేసుకున్న అమ్మాయిలను దుబాయ్కి తీసుకెళ్లడం, ఆ తర్వాత అమ్మాయిల్ని అమ్మేయడం. నీకు తెలిసిన విషయమే కదరా, మళ్ళెందుకురా అడుగుతున్నా? ఆ అమ్మాయి ఏమో చూడ్డానికి చాలా బాగుంది, వాళ్ళ నాన్న కూడా అన్నీ తెలుసు. కోటి రూపాయల ఆశ చూపించగానే సొంత కూతుర్ని దుబాయ్కి అమ్మడానికి కూడా లెక్క చేయలేదు. అలాంటి తండ్రి ఎవరికీ ఉండకూడదురా. పాపం ఆ అమ్మాయి ఏమో తల్లి ఆపరేషన్ కోసం ఈ పెళ్ళి ఒప్పుకుంది. వాళ్ళ తండ్రి ఏమో డబ్బు కోసం కూతుర్ని అమ్మాలనుకున్నాడు, కానీ కూతురేమో తల్లి కోసం పెళ్లి చేసుకుంటుంది. అయినా ఇవన్నీ మనకెందుకు లేరా, మనకు డబ్బులు కావాలి, ఎవరెట్టిపోతే మనకేంది అనుకుంటూ ఇక ఫోన్ కట్ చేయగానే ఇక లక్ష్మి కోపంతో, రే అసలు మీరేమనుకుంటున్నారా, నా బిడ్డను పెళ్లి చేసుకుని దుబాయ్కి అమ్మాలనుకుంటున్నారా? రే పైడిగా ఎక్కడున్నావురా? రే నువ్వు మనిషివేనారా? అప్పుడే అనుకున్నానురా నీ కూతురికి పెళ్లి చేస్తానంటే నేను ఆలోచించలేదు, నువ్వు మారావు, నీ కూతురు పెళ్లి చేస్తున్నావు అనుకున్నాను. ఇంత కడుపులో విషయాన్ని పెట్టుకున్నావని ఇప్పుడు తెలిసిందిరా. డబ్బు కోసం సొంత కూతుర్ని దుబాయ్కి అమ్మాలనుకున్నావా? ఈ పెళ్లి ఎలా చేస్తారో నేను కూడా చూస్తానురా. గంగకు అన్ని విషయాలు చెప్తాను, ఈ పెళ్లి చేసుకోవద్దని అనుకుంటుండగా ఇక పైడి రాజు టెన్షన్తో, లచ్చి, నా మాట వినవే, నా గురించి కూడా ఆలోచించుకోవాలి కదా. మన బిడ్డ పెళ్లి చెయ్యే, నీకు ఆపరేషన్ చేపిస్తాను. ఆ తర్వాత మనం ఎక్కడికైనా వెళ్ళి బతుకుతాం, సరేనానే? రే, అసలు నువ్వేమనుకుంటున్నావురా? నీ బిడ్డ నీ గురించి ఆలోచిస్తుంది, నువ్వెక్కడున్నా బాగుండాలని కోరుకుంటుంది. అలాంటి కూతుర్ని దుబాయ్కి అమ్మాలని ఎలా అనుకున్నావురా అనుకుంటూ లక్ష్మి వెళ్తుంటే ఇక పైడి రాజు టెన్షన్తో, అల్లుడు గారు, మా లక్ష్మికి అన్ని విషయాలు తెలిసిపోయాయి. ఆ గంగ నిన్నిక పెళ్లి చేసుకోదు, నా మాట వినిక మీరు వెళ్ళండి. ఇక వీరు ఫ్రెండ్ వీరుకు ఫోన్ చేసి, సార్, గంగ వాళ్ళమ్మకి మొత్తం మ్యాటర్ అంతా తెలిసిపోయింది. రే, అసలు నువ్వేం మాట్లాడుతున్నావురా? నువ్వు గంగని దుబాయ్కి అమ్ముతున్న విషయం ఎవరికి తెలిసిందిరా? అసలు ఎవరు చెప్పారా? ఏంటి సార్ అలా అంటున్నారు? అయినా ఈ విషయాన్ని నా నోటితో నేనెందుకు చెప్తాను? ఏమో సార్, నాకు కూడా తెలీదు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ ప్లాన్ సక్సెస్ అవుతుంది అనుకున్నాను, కానీ గంగ నా చేయి జారిపోతుందా? అలా జరగడానికి వీల్లేదు, గంగ నాకు సొంతం కావాలి అనుకుంటూ ఇక వీరేంద్ర టెన్షన్ పడుతుంటే ఇక ఇషిక వెంటనే, ఏంటి బ్రో అంత ఎందుకు టెన్షన్ పడుతున్నారు? కాస్త బుద్ధి పెట్టి ఆలోచించండి, మెదడుకు మేత వేయండి, అప్పుడే మనకు కాస్త ఆలోచన వస్తుంది. ఈ విషయం కేవలం వాళ్ళ అమ్మకు మాత్రమే తెలుసు అని చెప్పాడు కదా. గంగ వరకు వెళ్ళలేదంటే వాళ్ళ అమ్మను కిడ్నాప్ చేయాలి. ఆ తర్వాత గంగను పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ అమ్మను ఏం చేయాలో మనం ఆలోచిద్దాం. ఏమంటావు బ్రో, నా ఐడియా బాగుందా? ఏమో ఇషిక, నాకు చాలా టెన్షన్గా ఉంది. బ్రో, ఆ ఫోన్ ఇవ్వు, నేను అతనితో మాట్లాడతాను. హలో, నేను చెప్పినట్టు విను. ఈ విషయం కేవలం వాళ్ళ అమ్మకు మాత్రమే తెలుసు అని చెప్తున్నావు కదా. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. వాళ్ళ అమ్మతో మాట్లాడి ఒక రూమ్లో కట్టేసేయ్. ఇక గంగతో నీకు పెళ్లి జరిగిన తర్వాత వాళ్ళ అమ్మను పైకి పంపించేసేయ్. కానీ మేడం, గంగ ఒప్పుకోదు కదా, వాళ్ళ అమ్మ ఉంటేనే పెళ్లి చేసుకుంటుంది. ఎలాగో అలా మేనేజ్ చేయి, నీ తెలివితేటలు ఉన్నాయి కదా. నీ మాటలతో ఆ గంగను గ్రిప్లో పెట్టుకో, అర్థమైందా? ఆ తర్వాత వాళ్ళ అమ్మకు కిడ్నీలు ఫెయిల్ అయి చనిపోయిందని ఎలాగో మేనేజ్ చేయి, అయిపోతుంది. మేడం, మరి పైడిరాజు సంగతి? వాడికి కావాల్సింది డబ్బే కదా, వాడి మొహాన వాడికి పడేసేయ్. కానీ పైడిరాజును కూడా నమ్మద్దు. నేను చెప్పినట్టు చేయి. పైడిరాజును గంగను లేకుండా చేసేస్తేనే కదా ఇక గంగ అనాథవుతుంది. ఆ తర్వాత గంగ ఇక నీ చెప్పు చేతల్లో ఉంటుంది. ఎవరికి చెప్పుకోవాలో తెలియక తనలో తాను కుమిలిపోతుంది. ఇక నా వీరేంద్ర బ్రో గంగను దగ్గరికి తీసుకుంటాడు. ఆ తర్వాత నీకు కావాల్సిన డబ్బులు మేము పంపిస్తాం, సరేనా? అలాగే మేడం, మీరు చెప్పినట్టు చేస్తాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.